ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. మొత్తం ఎనిమిది మంది వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు అంటూ ఒక్కొక్క వైల్డ్ కార్డ్ని స్టేజ్ పైకి పంపించేశారు. కాకపోతే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మాత్రం వాళ్ళు వస్తే రాని, బయటికి ఎలా పంపాలో మాకు బాగా తెలుసు అంటూ కనిపిస్తున్నారు. నువ్వా నేనా అన్నట్లుగా హౌస్ మేట్స్ వాళ్ళను వైల్డ్ కార్డ్స్గా రెండు గ్రూప్స్గా అయితే ఇప్పటికే డివైడ్ అయిపోయి వైల్డ్ కార్డ్ వర్సెస్ కంటెస్టెంట్స్ అంటూ బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే మూడు టాస్కులు పెట్టగా ఆ మూడు టాస్కులో ఒక్క టాస్క్ మాత్రమే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ గెలవడం జరిగింది. వచ్చి రాగానే కంటెస్టెంట్స్కి గట్టి పోటీ ఇచ్చారని చెప్పుకోవచ్చు వైల్డ్ కార్డ్స్. మరి వైల్డ్ కార్డ్లో ఎవరెవరు ఉన్నారో మీకు ఆల్రెడీ తెలిసిందే కదా. ఇక మరి వాళ్ళతో ఫన్ మామూలుగా ఉండదు. సింహాలని బయట నుండి చూస్తే ఓకే, లోపలికి వస్తే వేటాడేస్తామా అంటూ పృథ్వీ అయితే ఇచ్చి పడేస్తూ ఉన్నాడు నాగార్జునకి. అలానే ఇక్కడ విష్ణుప్రియ కూడా ఏమీ తగ్గేదేలే, అందరం కలిసి పంపించేస్తామంటూ మాట్లాడుతూ ఉంది. ఇక మొత్తానికి వైల్డ్ కార్డ్స్తో సందడి చేసే అవకాశమే లేకుండా ఇక్కడ nainika ఏకంగా ఎలిమినేట్ అయి వెళ్ళిపోయింది. తన ఎలిమినేషన్ చాలా ఎమోషనల్గా జరిగిందని చెప్పుకోవచ్చు. అంతే కదా, సిక్స్త్ వీక్కి వచ్చి వెళ్ళిపోవడం అంటే అది సాడ్నెస్.